నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మాట్లాడుకుంటూనే ఉంటాం ఛానల్లో. ఇక భోజరాజు కథలు, బొమ్మలు చెప్పిన కథలు, విక్రమార్కుడి కథలు, ఎన్ని విషయాలు మాట్లాడామండి, ఎన్ని కథలు చెప్పారు. అసలు ప్రతి కథ కూడా ఒక మంచి మలుపు, దాని వెనకాల ప్రశ్నలు, చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా సాగుతూ ఉంది. మీ అందరికీ సుపరిచితులే గౌరీశంకర్ గారు. 3 బొమ్మలు చెప్పినటువంటి, అంటే 3 మెట్లు అనుకోవచ్చు, 3 బొమ్మలు అనుకోవచ్చు, చెప్పినటువంటి కథలు ముగిశాయి. మీరు అన్నీ కూడా వీడియోస్ వాచ్ చేయండి, ఛానల్లో ఉన్నాయి. ఇక ఈరోజు నాలుగో మెట్టు లేదా నాలుగో బొమ్మ భోజరాజుకి చెప్పేటటువంటి కథలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ని కథలు ఉంటాయి ఇందులో, ప్రతి కథ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అందరు ఇంట్రెస్ట్గానే వాచ్ చేస్తున్నారు. ఇంకా చాలామందికి షేర్ చేయండి. ఎప్పుడో అంతరించిపోతున్న కథలు, ఎక్కడో చదివిన కథలు మళ్ళీ ఒకసారి రీకాల్ అయినట్టుగా అనిపిస్తుంది. నేను కూడా కొన్ని కథలే చదివాను, బట్ ఇప్పుడు సార్ చెప్తూ ఉంటే నిజమే కదా, ఈ మనం మిస్ అయ్యాం కదా అనిపిస్తూ ఉంది. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ప్రతి కథ చెప్తూ ఉన్నారు. ఇక ఈరోజు బొమ్మలు చెప్పిన కథల్లో నాలుగో బొమ్మ చెప్పే కథలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
నాలుగో బొమ్మ భోజరాజుకి ఎలాంటి కథలు మొదలు పెడుతుంది, ఎన్ని ఉంటాయి ఇందులో కథలు, దాని పేరు ఏమిటి, నాలుగో బొమ్మ పేరు, అవన్నీ కూడా చెప్పండి.
అవును. అవును. అలా. తప్పకుండా. మనం గతంలో మూడో బొమ్మ చెప్పిన చివరి కథలో లోకమోహిని అనే ఒక రాజ కుమార్తెను విక్రమార్కుడు కలుసుకోవడం, వాళ్ళ మధ్యలో విక్రమార్కుడు మారువేషంలో కలవటం, ఆయన గురించి తెలుసుకోవడం, పెళ్లి చేసుకోవడం అంతా అయ్యింది.
అవును. అవును. కలవటం, పెళ్లి చేసుకోవటం, అవును. అవును.
ఆ తర్వాత తెర మధ్యలో పెడితే వివిధ వస్తువులు కథలు చెప్పటం, ఇవన్నీ మనం తెలుసుకున్నాం.
వివిధ వస్తువులు కూడా కథల రూపంలో చెప్పడం. అవును. అవును. చూసాం.
ఇక లోకమోహిని వివాహం చేసుకున్న విక్రమార్కుడు తిరిగి ఉజ్జయిని నగరానికి రావటం, ఉజ్జయిని నగరానికి వచ్చిన తర్వాత ఏం జరిగిందనేటువంటి కథ మనకి నాలుగవ బొమ్మ భోజ మహారాజుకు చెబుతూ ఉంటుంది.
రైట్. రైట్.
భోజ మహారాజు
ఓకే. ఒక రకంగా మూడవ బొమ్మ చెప్పే కంటిన్యూషనే అనమాట నాలుగో బొమ్మ.
కంటిన్యూషన్ నాలుగో బొమ్మ.
ఓకే. రైట్.
భోజ మహారాజు మామూలుగా యథావిధిగా మళ్ళీ నాలుగవ రోజు ఉదయమే అభ్యంగన స్నానం చేసి మంగళం సుముహూర్తంలో మెట్లు అధిరోహించడానికి వచ్చినప్పుడు నాలుగవ బొమ్మ అడ్డుపడి విక్రమార్క మహారాజు యొక్క గుణగణాలు, ప్రతాప శౌర్యాలు మీలో ఉన్నాయా లేదా తెలుసుకోండి, నేను చెబుతాను వినండి అని కథ చెబుతుంది.
వస్తారు. ఆపుతుంది.
లోకమోహిని వివాహం చేసుకున్నటువంటి విక్రమార్కుడు కొన్నాళ్ల తరువాత భట్టి విక్రమార్కులు ఇద్దరు కూడా కొంతకాలం 6 నెలలు అతను రాజ్యాన్ని పరిపాలిస్తాడు ఉజ్జయిని నగరాన్ని అని అలా ఒక ఒప్పందం చేసుకుంటారు.
అవును.
అలా సాగుతూ ఉంటున్న తరుణంలో ఒకరోజు ఈ భట్టి విక్రమార్కులు ఇద్దరు కూడా మంత్రులకి రాజ్యపాలనా భారాన్ని అప్పగించి వీళ్ళు కొంతకాలం దేశ పర్యటనకి
వెళ్తారా?
ఓకే.
భట్టి విక్రమార్కులు ఇద్దరూ కలిసి కూడా ఒక కొంతకాలం పర్యటనకి అలా, ఇప్పుడు మనం ఔటింగ్ అని అదే అంటామే, అలా వాళ్ళు వెళుతూ కొన్ని నగరాలు, దేశాలు, పట్టణాలు, నదులు, నదీ నదాలు, కొండలు, కోనలు, అడవులు ఇలా దేశ సంచారం చేస్తూ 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 ఒక రోజు ఒక దట్టమైన అడవికి చేరుకుంటారు.
అవునవును. తిరుగుతూ ఉంటారు.
కీకారణ్యం. చాలా భయంకరమైనటువంటి అడవి వాళ్ళకి ఆ ప్రయాణంలో మార్గమధ్యంలో తారసపడుతుంది. ఆ అడవికి చేరుకున్నప్పుడు ఆ అడవి మధ్యలో ఒక సుందరమైన దివ్యమైనటువంటి మందిరం ఉంటుంది. పెద్ద భవనం ఉంటుంది. అంటే ఒక మంచి ప్యాలెస్.
రైట్.
అంటే అంత భయంకరమైన అడవిలో అంత అందమైన మందిరం ఏంటి?
ఈ ప్యాలెస్ ఏమిటి?
ఆ మందిరం ఒక దేవ మందిరంలా ఉంది. ఏదో ఒక మహత్యం ఉంటుంది, ఏదో శక్తి ఉంటుంది.
అవును.
ఎవరు కట్టారు? ఎందుకు ఇక్కడ మందిరం ఉంది అని చెప్పేసి భట్టి విక్రమార్కులు ఇద్దరు కూడా చూడాలి అనే కుతూహలంతో ఆ మందిరంలో దగ్గరికి వెళతారు. వెళితే ఎవ్వరూ ఉండరు. మందిరం చాలా అద్భుతమైనటువంటి మందిర నిర్మాణం. దానికి ఆ నిర్మాణానికి వాళ్ళు చాలా ఆనందపడి, ఆశ్చర్యపడి అక్కడ కూర్చొని ఎవరినైనా సమాచారం అడుగుదా అంటే పరిసరాల్లో మనుషులు ఉండరు. కొంతసేపు అక్కడ కూర్చున్న తర్వాత దూరం నుంచి కొంతమంది బాటసారులు వెళుతూ ఉంటారు.
ఓకే.
సో వీళ్ళు ఆ బాటసారులని ఉద్దేశించి, అయ్యా ఒక్కసారి ఇక్కడికి రండి, ఈ మందిరం విశేషాలు ఏమైనా తెలిస్తే మాకు చెప్పండి అని పిలుస్తారు. ఆ బాటసారులు దూరంగా ఉన్నవాళ్ళు ఆ మందిరాన్ని వీళ్ళని చూసి భయపడి, అమ్మో మేము రాము, మేము మీ దగ్గరికి రాము, మీకేమైనా తెలుసుకోవాలంటే మీరే మా దగ్గరికి రండి, కానీ మేము ఆ మందిరం దగ్గరికి రాము అని భయపడతారు. ఇది ఇంకా వాళ్ళకి ఆసక్తి రేకెత్తిస్తుంది.
అంతే కదా!
అసలు అడవిలోనే ఒక భవనం ఉండటం, ఆ భవనం గురించి చెప్పడానికి ఆ చుట్టుపక్కల మనుషులు భయపడటం అంటే ఈ మందిరానికి ఏదో ఒక ప్రత్యేకత ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని ఇద్దరు సరే అని వీళ్ళిద్దరే ఆ బాటసారుల దగ్గరికి వెళ్తారు.
వీళ్ళు భయపడటం ఏమిటి అని. ప్రత్యేకత.
అప్పుడు వాళ్ళు అంటారు, అసలు మీరు ఆ మందిరం దగ్గరికి ఎలా వెళ్ళారు? ఓకే వెళ్ళారు, వెళ్ళి మీరు ప్రాణాలతో ఎలా ఉన్నారు?
అయ్యో!
మీరు ఎలా వచ్చారంటే అక్కడ ఎవరూ లేరు, ఏమీ లేదు అంటే, అయ్యో మీకు తెలియదు, అది చాలా ప్రమాదకరమైనటువంటిది, ఏమిటి అని దాని గురించి అడుగుతారు.
<chuckles> ఓకే.
ఏమీ లేదు, ఈ అడవికి కొంత దూరంలో ఒక రజతపురము అనేటువంటి ఒక పట్టణం ఉంది, ఒక చిన్న రాజ్యం. ఆ రజతపురాన్ని శత్రుంజయుడు అనేటువంటి ఒక రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రాజుకి చంపకగంధి అనేటువంటి ఒక కుమార్తె ఉంది. కాబట్టి చంపకగంధి అనేటువంటి కుమార్తె, ఆ అమ్మాయి పుట్టినప్పటి నుంచి కూడా పురుషద్వేషి, మగవాళ్లను చూడకూడదు అనేటువంటి ఒక నియమం పెట్టుకుంటుంది. ఇది చాలా విచిత్రంగా వింతగా ఉంటుంది. తల్లిదండ్రులు అదేంటమ్మా అని ఎంత నచ్చ చెప్పినా ఆ అమ్మాయి మగవాళ్లను చూడను, మగవాళ్లను వాళ్ళ సాన్నిహిత్యం వద్దు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పటం. ఆ రకంగా ఆ అమ్మాయి యుక్త వయస్సుకొస్తుంది. మరి వివాహం చెయ్యాలి అని తల్లిదండ్రులు భావిస్తారు. ఆ అమ్మాయి ససేమిరా అంటుంది. ఇంకా ఆ కూతురిని ఒప్పించలేక ఆ శత్రుంజయ రాజు తల్లి తండ్రి అందరూ కూడా చేసేది లేక ఆ అమ్మాయి నాకు అడవిలో ఒక దివ్య మందిరాన్ని కట్టిస్తే నేను ప్రతి శుక్రవారం అక్కడికి వెళ్ళి నా చెలికత్తెలతో నేను ఒకరోజు అక్కడ విహారం చేసి నేను వస్తూ ఉంటాను అని కోరుతుంది. ఆ రకంగా శత్రుంజయ మహారాజు ఆ అడవిలో ఆ అమ్మాయి కోసం, ఆ చంపక గంధి కోసం ఒక పెద్ద మందిరాన్ని నిర్మిస్తాడు. ఆ మందిరానికి ఆ అమ్మాయి ప్రతి శుక్రవారం వచ్చి అక్కడ చిలికత్తెలతో తిరిగి అక్కడ జలకాలాడి ఆ సరస్సు, ఆ వనం, ఆ ఉద్యానవనంలో విహరిస్తూ సేద తీర్చుకొని వెళుతూ ఉంటుంది. అంటే అలా వారానికి ఒక్కసారి ఆ అమ్మాయి అక్కడికి వచ్చినప్పుడు దారిలో కానీ, ఆ అమ్మాయి విహరిస్తున్నటువంటి ప్రదేశాల్లో కానీ ఎవరైనా పురుషులు కనిపిస్తే వాళ్ళని సంహరించాలి, వాళ్ళని చంపాలి అనేటువంటి, అంటే ఆ అమ్మాయి దృష్టిలో పురుషులు పడకూడదు, ఆ అమ్మాయి చూడను అనేటువంటి ఒక ప్రతిజ్ఞలో ఉంటుంది, ఒక మండి పట్టుదలలో ఉంటుంది. ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. అయితే ఆ రాజు ఏం చేస్తారంటే, ఆ అమ్మాయి అలా వెళ్ళినప్పుడు ఆ పరిసరాల్లో ఎవరైనా పురుషులు మగవాళ్ళు కనబడితే వాళ్ళని సంహరించండి అని చెప్పి ఒక ఉత్తర్వులు, ఒక ఆర్డర్స్ పాస్ చేస్తాడు.
జారీ చేస్తారు.
అందుకని ఆ వార్త తెలిసి ఆ రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళడానికి భయపడుతూ ఉంటారు. అది ఈ బాటసారులు, మీరు అక్కడ వెళ్ళకూడదు, మీరు పురుషులు కదా, ఇంకా నయం ఆ అమ్మాయి వాళ్ళు రాజభటులు ఎవరు, ఆ అమ్మాయి చెలికత్తెలతో వస్తుంది స్త్రీపరం. మనకి ఇది ప్రమీలా రాజ్యం అనే ఒక కథ, సినిమా కూడా వచ్చింది.
ప్రమీల రాజ్యం మీరు చెప్తూ ఉంటే చంటి సినిమా కూడా కాస్త అలాగే ఉంటుంది. స్టార్టింగ్ లో, మూవీ స్టార్టింగ్ లో అలాగే ఉంటుంది.
ప్రమీలా రాజ్యంలో కూడా ప్రమీలా రాజ్యానికి ఆమె రాణి, పురుషులతో యుద్ధం చేయదు, పురుషుల్ని వాళ్ళ రాజ్యంలో పురుషులు ఉండకూడదు, ఇదేదో అంతా విచిత్రంగా ఉంటుంది. అలా ఈ అమ్మాయి ఈ చంపక గంధి ఆ విధంగా అక్కడ రావటం వల్ల మీరు వెళ్ళటం ప్రమాదం, కాబట్టి మీ ఇది కథ అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా భట్టి విక్రమార్కులు ఇద్దరు కూడా ఇదేదో చాలా విచిత్రంగా ఉంది, ఆ అమ్మాయి ఇక్కడ రావటం ఏంటి, అసలు ఆ అమ్మాయి మగవాళ్ళని చూడకూడదు అని అనుకోవడం ఏంటి, దీని వెనక ఏమిటి, తర్వాత ఆ అమ్మాయి ప్రతి శుక్రవారం వచ్చి ఇక్కడ ఈ విహరించటం, ఈ జలకాలాడటం, ఇదంతా ఏదో ఒకటి ఉంటుంది దీని వెనక రహస్యం, అసలు ఆ అమ్మాయిని మనం చూడాలి అనేటువంటి ఒక ఆలోచనలో ఈ విక్రమార్కుడు భట్టిని సలహా అడుగుతాడు. భట్టి చాలా తెలివైన వాడు, మంత్రి కదా, ఇతను రాజు కదా. మంత్రులు అంటే సాధారణంగా సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు, తెలివైన వాళ్ళు, బుద్ధి కుశలత ఉంటుంది. అప్పుడు భట్టిని అడిగితే భట్టి అంటాడు, సరే నేను దీనికి ఒక ఉపాయం ఆలోచించాను, మనిద్దరం రేపు ఆ రాజ్యానికి వెళ్ళి నువ్వు స్త్రీ వేషంలో నేను మామూలుగా పురుష వేషంలో మనిద్దరం కలిసి అసలు ఈ విక్రమార్కుడికి ఆ అమ్మాయిని కలవాలి, మాట్లాడాలి అని ఉంటుంది. కానీ ఆ అమ్మాయి మగవాళ్ళను చూడదు, కాదు.
చూడదు కదా!
ఎలా ఇది సాధ్యం? అంటే భట్టి సలహా ఉపాయం చెప్పి ఆ విక్రమార్కుడిని స్త్రీగా మారుస్తారు. స్త్రీ వేషం వేస్తారనుకుందాం. ఇద్దరూ కలిసి ఆ శత్రుంజయ రాజు దర్బారులోకి వెళతారు. అక్కడ కాపలి వాళ్ళకి ఇలా మేము పలానా వాళ్ళమని పరిచయం చేసుకుంటారు. ఆ పరిచయంలో కూడా ఏమిటంటే ఇతను బట్టి నేను విజయనగరానికి రాజుని, నా పేరు శశివధనుడు, ఈమె నా భార్య, మేమిద్దరం అలా ప్రయాణం చేస్తూ చేస్తూ మీ రాజు గురించి విని, ఈ రజతపురం రాజు గురించి విని మేము ఇక్కడికి వచ్చాము. కాబట్టి మీ రాజుని దర్శించాలి, మాకు అనుమతి ఇవ్వండి.
రైట్.
ఇది వెళ్ళి రాజుగారికి చెప్తారు. ఎవరో వచ్చారు, అతను ఏదో రాజు అంటున్నారని ఆయన ప్రవేశపెట్టమంటాడు. అప్పుడు ఈ ఇద్దరు కూడా భట్టి విక్రమార్కులు మారువేషంలో ఆ రాజు దగ్గరికి వెళతారు. వెళితే అప్పుడు రాజుగారు ఏమిటి, ఎవరు, మీరు ఎందుకు ఇలా వచ్చారు అంటే అప్పుడు భట్టి చెప్తాడు, నా పేరు శశివదనుడు, నేను విజయనగర రాజుని, నేను ఒక సామంత రాజుని. ఆ రోజుల్లో ఏమిటంటే సామంత రాజ్యాలని కొన్ని ఉంటాయి. దానికి పైన ఒక చక్రవర్తి అని ఉంటాడు. ఈ సామంత రాజులంతా కూడా కప్పం కట్టాలి, అంటే ట్యాక్స్ పేయర్స్ లాగా. వాళ్ళకేదో కొంత సంవత్సరానికి ఇంత కప్పం అని ఉంటుంది.
ఇవ్వాలి పన్ను.
ఆ కప్పం ధన రూపంలో వాళ్ళకి చెల్లిస్తూ ఉంటే వీళ్ళని అలా బతికనిస్తారు. లేదు కప్పం కట్టకపోతే యుద్ధం చేసి వాళ్ళని ఓడించి వాళ్ళ రాజ్యం వీళ్ళు కలుపుకుంటారు.
రైట్.
ఇది రాజరిక వ్యవస్థలో. ఆ రకంగా ఇతను ఏం చెప్తాడు భట్టి, విక్రమార్క మహారాజు దగ్గర నేను ఒక సామంతరాజుని, విక్రమార్క మహారాజుకి నేను చెల్లించవలసిన కప్పం చెల్లించలేకపోయాను. పైగా విక్రమార్క మహారాజు మాకు బంధువు కూడాను. అయితే నేను కప్పం చెల్లించకపోవటం వల్ల విక్రమార్క మహారాజు నన్ను గెంటివేశాడు. కాబట్టి ఇప్పుడు నేను ఆయనకి కప్పం చెల్లించాలి, నా దగ్గర ధనం లేదు. కాబట్టి మీరు కొంత ధనాన్ని నాకు ఇస్తే నేను కప్పం కట్టి విక్రమార్క మహారాజుకి కప్పం కట్టి నేను రుణ విముక్తనవుతాను.
రైట్.
అయితే నాకు మీరు ధనం ఇవ్వాలి అంటే నేనెవరో తెలియదు, నేను కొత్తవాణ్ణి. కాబట్టి నా భార్యను మీరు తాకట్టు పెట్టుకొని మీ దగ్గర నాకు ధనం ఇప్పించండి అంటాడు. అప్పుడు ఆ రాజు చాలా ఆశ్చర్యపోతాడు శత్రుంజయుడు. అదేమిటి, ధనాన్ని అప్పు కోసం ఎవరైనా
ఏదైనా తాకట్టు పెడతారు. భార్యని తాకట్టు పెడతాడు.
భార్యను తాకట్టు పెట్టంటే మనకి సత్యహరిశ్చంద్ర వాటిలో కథల్లో కనబడుతుంది.
అవునవును. అవును.
అది ఎక్కడా లేదు, వింతగా ఉంది, నేను అలాంటి వాణ్ణి కాదు, నీకు కావాలంటే నేను డబ్బు ఇస్తాను, అంత మాత్రాన నువ్వు భార్యను నా దగ్గర తాకట్టు పెట్టవలసిన అవసరం లేదు, కాబట్టి నీకు ఎంత కావాలో అంత ధనం ఇస్తానని ధనం ఇస్తాడు. అయితే ఈ భట్టి ఏం చేస్తాడు, అసలు వీళ్ళ ప్లాన్ ఏంటి, ఆ అమ్మాయిని విక్రమార్కుడు కలవాలి, చూడాలి.
అమ్మాయిని కలవాలి కదా! చూడాలి.
ఆ అమ్మాయి అంతఃపురం చేరడానికి ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి.
అవును.
అప్పుడు ఇతను ఏం చెప్తాడు, సరే మీరు తాకట్టు పెట్టుకో అంటున్నారు కాబట్టి నేను విక్రమార్క మహారాజుకి దగ్గరికి వెళ్ళి ఈ కప్పం చెల్లించి తిరిగి వచ్చి నా భార్యను తీసుకువెళతాను. అంతవరకు నా భార్యను మీ అంతఃపురంలో సురక్షితంగా మీ దగ్గర ఆశ్రయం ఇవ్వండి అని చెప్తాడు. అది పర్వాలేదు, అది ఇస్తాను, ఎందుకంటే నాకు కూడా ఒక పెళ్ళిడికొచ్చిన కూతురుంది, ఆమె దగ్గర ఉంటుంది కాబట్టి మీకేమీ ప్రమాదం ఉండదు, మీ భార్య సురక్షితంగా మేము కాపాడుతాము అని చెప్తాడు.
కూతురు.
భట్టి వెళ్ళిపోతాడు.
రైట్.
ఈ చంపకగంధి దగ్గరికి మారు స్త్రీ వేషంలో ఉన్న విక్రమార్కుడు అంతఃపురంలో చేరుతాడు.
రైట్.
ఇది ఇంతవరకు జరుగుతుంది. తర్వాత ఈ భట్టి ఆ ధనాన్నంతా తీసుకువెళ్ళి ఒక కొండ గుహలోకి వెళ్ళి ఆ గుహలో ఈ ధనమంతా కూడా నిక్షిప్తం చేస్తాడు. ఆ ధనం ఏం చేసుకుంటాడు, ఏదో అబద్ధం ఆడి అడిగి తీసుకున్నదే తప్ప నిజానికి అప్పు అవసరం లేదు. ఆ డబ్బు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి అక్కడ ఆ కొండ గుహ దగ్గర ఒక చిన్న పిచ్చుక ప్రాణాలు కోల్పోయి పిచ్చుక పడి ఉంటుంది. అది చచ్చి పడి ఉంటుంది ఒక చిన్న పిచ్చుక. ఈ బట్టికి పరకాయ ప్రవేశ విద్య తెలుసు కాబట్టి భట్టి ఏం చేస్తాడు, మళ్ళీ అక్కడ విక్రమార్కుడి దగ్గర ఏం జరుగుతుందనేది చూసుకోవాలి కదా. మళ్ళీ ఈ వేషంలో వస్తే మళ్ళీ అక్కడ ప్రవేశం ఉండదు కదా. అందుకని ఇతను ఏం చేస్తాడు, పరకాయ ప్రవేశంతో ఆ పిచ్చుకలోకి తన ప్రాణాన్ని ప్రవేశించి తాను పిచ్చుకగా మారతాడు.
పిచ్చుకలో ప్రవేశిస్తుంది.
ఎప్పుడైతే ఈ పరకాయ ప్రవేశంలో మీకు శంకరాచార్య దీంట్లో కూడా ఇది మనకు కనబడుతుంది. పరకాయ ప్రవేశం ఏంటంటే మన ప్రాణం ఇంకో ప్రాణి ఇంకో దేహంలోకి, ఒక కళేబరంలోకి, అంటే ప్రాణం లేని దేహంలోకి మన ప్రాణం వెళ్ళినప్పుడు మన ప్రాణం ప్రాణరహితమై మనం శవంగా ఉండిపోతుంది. అప్పుడు ఈ బట్టి యొక్క కళేబరం ఉంటుంది కదా, మరి దీనికి రక్షణ కావాలి కదా. అందుకని ఈ బట్టికి విక్రమార్కుడి బేతాళుడు ఎప్పుడూ పక్కన రక్షణగా ఉంటాడు. కాళికాదేవి బేతాళు. ఆ బేతాళుణ్ణి ఈ కొండ గుహ దగ్గర డబ్బు దాచిన చోట ఈ బట్టి కళేబరాన్ని పెట్టి అతనిని రక్షకుడిగా పెట్టి తన ప్రాణాన్ని పిచ్చుకలో పెట్టి పిచ్చుకలకి ప్రాణం వచ్చేస్తుంది. ఎగురుకుంటూ పోయి ఆ చంపకగంధి అంతఃపురంలో ఆ పైన తిరుగుతూ ఉంటాడు. అక్కడ ఏం జరుగుతుంది అని గమనిస్తూ ఉంటాడు.
చూడటానికి.
ఇది కొంతవరకు నడుస్తుంది. నడిచిన తర్వాత ఈ చంపకగంధి ఈ బట్ విక్రమార్కుడు స్త్రీ రూపంలో ఉన్న విక్రమార్కుడి మధ్యలో మామూలుగా స్నేహం కొనసాగుతూ ఉంటుంది. ఎంతకాలం అని ఇలా విక్రమార్కుడికి ఆ అమ్మాయితో మాట్లాడాలి అంటే అమ్మాయి స్నేహంగా ఉంది స్త్రీ అయినప్పటికీ కూడా, కానీ అసలు విషయం రాబట్టాలి. అసలు ఎందుకు నువ్వు పురుషుల్ని ద్వేషిస్తున్నావు అనే విషయం రాబట్టాలి. అది తెలుసుకోవడానికి ఆమె ఒకరోజు స్త్రీ రూపంలో ఉన్న విక్రమార్కుడు చాలా విచారంగా ఒక మూలన కూర్చుని ఉంటాడు. అప్పుడు ఈ చంపకంగంది అడుగుతుంది, ఏంటి ప్రతిరోజు చాలా సరదాగా మనం మాట్లాడుకునేవాళ్ళం, తిరిగేవాళ్ళం, ఆడుకునేవాళ్ళం. ఇవాళ ఏంటి అలా మౌనంగా ఉన్నావు? ఏంటి నీ మొహం చూస్తూ ఉంటే ఏదో సమ్ ఫీల్ అవుతున్నావు, ఏంటి నీ బాధ చెప్పు అంటే, ఏముంది నువ్వు ఆర్చేదా తీర్చేదా, కాబట్టి నేనేం చెప్పను అంటే, లేదు లేదు మన ఇద్దరి మధ్యలో మంచి స్నేహం కుదిరింది కాబట్టి మన ఇద్దరం మంచి స్నేహితులం, స్నేహితుల మధ్యలో పొరపొచ్చాలు ఉండకూడదు.
ఓకే. అవును.
తల్లిదండ్రులతోనైనా పిల్లలు కొన్ని షేర్ చేసుకోలేరు కానీ స్నేహితుల దగ్గర షేర్ చేసుకుంటారు.
స్నేహితులతో అన్నీ చెప్తారు.
కాబట్టి మనం ఇద్దరం సమయ ఈడు వాళ్ళం కాబట్టి అసలు నీకున్న సమస్య ఏంటో నాకు చెప్పు అని చంపకగంధి ఆ స్త్రీ రూపంలో ఉన్న విక్రమార్కుడిని అడుగుతుంది. అప్పుడు నేను చెప్పడు. చెప్పకపోతే అప్పుడు చంపకగంధి ఒక కథ చెబుతుంది. ఇది మనకి మరొక కథలోకి దారితీస్తుంది.
రైట్. ఓకే. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా భోజరాజు కథలు. నాలుగవ బొమ్మ చెప్పేటటువంటి కథల్లోకి వెళ్ళాం. 3 బొమ్మలు ఏమేం కథలు చెప్పాయో ఖచ్చితంగా ఛానల్లో ఉన్నాయి, చూడండి, వాచ్ చేయండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు ఆల్రెడీ పుస్తకాల్లో చదివి ఉంటే మీరు ఎప్పుడు చదివారు ఏమిటి అనేది కూడా ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఇక నాలుగో బొమ్మ చెప్పేటటువంటి కథ విక్రమార్కుడు మారువేషంలో వెళ్ళటం, ఆ రాజకుమారిని కలవటం, అక్కడ ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. దానికన్నా ముందు భట్టి ఒక పిచ్చుకలో ప్రవేశించడం అంతా ఇంట్రెస్టింగ్గా ఉంది. కథ కరెక్ట్గా మధ్యలో ఆగింది. దాని కంటిన్యూషన్ ఏమిటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.